యాకోబుకి 12 మంది కుమారులతో పాటు ఒక కూతురు కూడా ఉంది. లేయాకి యాకోబుకి పుట్టిన కూతురు ఈ దీనా. యాకోబు ఇంకా యాకోబు ఇంటి వారందరూ అబ్రహాము ఇస్సాకు నమ్మిన దేవుడైన యెహోవాను సేవించారు. దీనా అంటే అర్థం వచ్చేసి న్యాయమైన తీర్పు అని అర్థం. యాకోబు పద్దనరామంలో నుండి వచ్చి కనాను దేశంలో షెకెము అనే ఊరిలో గుడారం వేసి అక్కడ నివసించాడు. రిబ్కా యాకోబుని అన్యుల కుమార్తెలలో ఎవరినీ పెళ్లి చేసుకోవద్దని చెప్తుంది. ఎందుకంటే ఏశావు అన్యుల కుమార్తెలను ప్రేమించి పెళ్లి చేసుకుంటారు కదా. ఏశావు పెళ్లి చేసుకున్న స్త్రీలు ఇస్సాకును రిబ్కాను మనోవేదనకు గురి చేశారు. ఈ పాయింట్ గుర్తుంచుకోండి. యాకోబుకి ఒక్కగానొక్క కూతురు దీనా. దేవుడు యాకోబుని కనాను దేశంలో నివసించమని చెప్పాడు. యాకోబు కనాను దేశానికి వచ్చేటప్పుడు ఏశావుకి భయపడి ప్రార్థన చేస్తాడు. కానీ ఏశావు ప్రేమగా దగ్గరికి తీస్తాడు యాకోబుని. దేవుడు యాకోబుని కనాను దేశంలో నివసించమని చెప్తే షెకెము అనే ఊరిలో గుడారం వేసి అక్కడ పొలాలు అనేవి షెకెము తండ్రి అయిన హమోరు కుమారుల దగ్గర కొంటాడు. యాకోబుకి దీనా అనే కూతురు ఉంటుంది కదా, ఆమె చాలా అందంగా ఉంటుంది, సౌందర్యవతి. అయితే ఈ దీనా ఒకానొక రోజు ఆ దేశపు కుమార్తెలు అనేవారు ఎలా ఉన్నారు, వాళ్ళ వస్త్రధారణ అలంకరణ విషయంలో ఎలా ఉన్నారు అనేది చూడడానికి ఒకానొక రోజు లోకం అనేది ఎలా ఉంది, అన్యులైన వాళ్ళు ఎలా ఉన్నారు అని చూడడానికి బయటికి వెళ్ళింది. ఆ దేశాన్ని చూడడానికి ఒక్కతే వెళ్ళింది. అయితే ఆ దేశపు వారు అన్యులు. దీనా ఆ దేశాన్ని చూడడానికి వెళ్ళిన సమయంలో ఆ దేశాన్ని ఏలిన హివ్వీయుడైన హమోరు కుమారుడగు షెకెము దీనాని చూసి ప్రేమగా మాట్లాడతాడనమాట. షెకెము దీనాని ప్రేమిస్తున్నానని చెప్తాడు, మంచిగా ప్రీతిగా మాట్లాడతాడనమాట. అయితే ప్రేమిస్తున్నానని చెప్పి ఆమెను బలవంతంగా పట్టుకొని ఆమెతో శయనించి అవమానపరుస్తాడు. ఇక్కడ ఒక్క విషయం గమనించండి, షెకెము ప్రేమగా మాట్లాడాడు, ప్రేమిస్తున్నానని చెప్పాడు. ఇక్కడ దీనా షెకెమును ప్రేమించింది అని ఎక్కడా చెప్పలేదు. ఇది గమనించండి. షెకెము మనసు దీనా మీద ఉంది. దీనా జీవితాన్ని చెరిపేసిన తర్వాత షెకెము తన తండ్రి అయిన హామోర్తో దీనాతో వివాహం జరిపించమని అడుగుతాడు. ఈ విషయం అంటే దీనా జీవితం నాశనం చేశాడని, చెరిపివేశారని యాకోబు వింటాడు. ఆ సమయంలో యాకోబు కుమారులు పశువులతో పొలంలో ఉంటారన్నమాట. వాళ్ళు వచ్చే వరకు కోపాన్ని దిగమింగుకొని ఉన్నాడు. కోపంగా ఉన్న సమయంలో షెకెము తండ్రి అయిన హమోరు యాకోబు దగ్గరికి వెళ్ళి సంబంధం మాట్లాడడానికి వస్తాడు. వారిద్దరూ మాట్లాడుతున్నారు. షెకెము ఇంకా హమోరు ఇద్దరు వస్తారనమాట యాకోబు దగ్గరికి. వారిద్దరూ మాట్లాడుతున్న సమయంలో యాకోబు కుమారులు ఈ సంగతి విని పొలంలో నుండి వచ్చారు. యాకోబు కుమారులకు కోపం వచ్చింది, ఎందుకంటే ఇశ్రాయేలు జనములో అవమానకరమైన కార్యం చేశారు. అయినా హమోరు వినయంగా, షెకెము మనసు మీ కుమార్తె మీద ఉంది, దయచేసి ఆమెను అతనికి ఇచ్చి పెళ్లి చేయమని అడుగుతాడు. మీ పిల్లల్ని మాకిచ్చి మా పిల్లల్ని మీరు పుచ్చుకొని వియ్యం పుచ్చుకుందాం, మా మధ్య నివసించమని చెప్తాడు హామోరు. ఈ దేశం మీ ఎదుట ఉంది, ఇందులో ఈ దేశంలో నివసించి వ్యాపారం చేసి ఆస్తి సంపాదించుకోండి అని హామోరు చెప్తాడు. అప్పుడు షెకెము ఇలా అంటున్నాడు, మీ కటాక్షము నా మీదకి రానియుడి, మీరు ఏమడిగినా నేను ఇస్తాను, ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఓన్లీ you కట్నము, ఓన్లీ you కట్నము ఎంతైనా అడగండి, మీకు అడిగినంత ఇస్తానంటాడు. అప్పుడు యాకోబు కుమారులు అసలే కోపం మీద ఉన్నారు. తన చెల్లి జీవితాన్ని నాశనం చేసి ఇలా అడగడానికి వచ్చారని వాళ్ళు కపటముగా ఉత్తరం ఇచ్చారు. మేము ఈ కార్యం చేయలేము, ఎందుకంటే సున్నతి చేయించుకొని వానికి మా సహోదరిని ఇయ్యలేము, అలా ఇస్తే మాకు అవమానం అంటారు. మీలో ప్రతి పురుషుడు సున్నతి అనేది చేయించుకొని మాలా ఉండాలి. అలా సున్నతి పొందితే నీ మాటకు ఒప్పుకొని మా పిల్లలను మీకిచ్చి మీ పిల్లలను మేము పుచ్చుకొని మీ మధ్య నివసించదము అంటాడు. అప్పుడు మనమంతా ఒకటిగా ఏకజనమవుతాము అంటారు. ఇక్కడ సున్నతి గురించి ఎందుకు ప్రస్తావించారంటే, అబ్రహాం కాలంలో దేవుడు అబ్రహాంతో నిబంధన చేస్తాడు. సున్నతి పొందిన ప్రతి వ్యక్తి నా నిబంధనలో ఉంటాడు, దేవుని నిబంధనకు గుర్తుగా సున్నతి అనేది చేయించుకోవాలని అంటారు. అప్పుడు షెకెము దీనాని ప్రేమిస్తున్నాడు గనక నెక్స్ట్ మినిట్ ఆలస్యం చేయకుండా, అంటే లేట్ చేయకుండా సున్నతి చేయించుకోవడానికి సిద్ధమవుతారు. అప్పుడు హామోరు షెకెము ఒక్కళ్ళే కాదు కదా, ఆ ఊరి వాళ్ళంతా సున్నతి పొందాలని వీళ్ళు చెప్తారు కదా యాకోబు కుమారులు. అప్పుడు షెకెము ఇంకా హామోరు ఊరి గవిని దగ్గరికి వచ్చి తమ ఊరిలో ఉన్న ప్రజలతో సున్నతి గురించి చెప్తారు. అంతకంటే ముందు ఎవరు గొడవ పడకుండా ఉండడానికి యాకోబు ఇంకా తన ఇంటి వారంతా మనతో సమాధానముగా ఉన్నారు కనుక వారిని ఈ దేశంలో ఉండనిచ్చి ఇందులో వ్యాపారం చెయ్యనీయుడి. ఈ భూమి వారికి కూడా చాలినంత విశాలంగా ఉంది. మన పిల్లల్ని వారికిచ్చి వారి పిల్లల్ని మనం ఇచ్చి పుచ్చుకుందాం పెళ్లి చేయడానికి. మనలో ప్రతి మనుషుడు సున్నతి పొందాలని, సున్నతి చేయించిన ఎడల మన మాటకు వారు ఒప్పుకొని మనలో నివసించి ఏక జనముగా ఉంటాము. వారి మందలు, వారి ఆస్తి, వారి పశువులు మనవి అవుతాయి అని షెకెము ఇంకా హామోరు అంటారు. అయితే వాళ్ళంతా, ఆ ఊరు వాళ్ళంతా ఒప్పుకుంటారు. అటు తర్వాత వాళ్ళంతా సున్నతి పొందుతారు. ఆ గవిని దగ్గర నుండి వచ్చే వాళ్ళంతా సున్నతి పొందుతారు. సున్నతి అంటే గోప్యాంగ చర్మాన్ని కత్తిరించుకొనుట సున్నతి అంటారు. సున్నతి చేయించుకున్న వారు 3 రోజులు వారు బాధపడుతున్నారు. అదే సమయంలో యాకోబు కుమారుల్లో ఇద్దరు దీనా సహోదరులైన షిమ్యోను, లేవి కోపంతో దీనా అనే తన చెల్లి జీవితాన్ని చెరిపేశాడనే కోపంతో కత్తులు పట్టుకొని ఎవ్వరికీ తెలియకుండా ఆ ఊరి మీద పడి ప్రతి పురుషుణ్ణి హామోరు షెకెమును కత్తి చేత చంపారు. దీనాని షెకెము ఇంటి నుండి తీసుకుని వెళ్ళిపోతారు. అప్పుడు దీనాని, అంటే దీనా అప్పటి వరకు షెకెము వాళ్ళ ఇంట్లోనే ఉందన్నమాట. షెకెము ఇంటి నుండి తీసుకొని వెళ్ళిపోతారు. ఆ ఊరిని దోచుకొని ఆ ఊరి పిల్లలందరినీ వారి స్త్రీలను చెరపట్టి వారి ఇళ్లలో ఉన్నదంతా దోచుకుంటారు. దోచుకొని వారింటికి వస్తారు. అప్పుడు యాకోబు షిమ్యోనును లేవీని చూసి, మీరు నన్ను బాధపెట్టి ఈ దేశవాసులైన కనానీయులలోను పెరిజ్జీయులలోను అసహ్యునిగా చేశారు. నాకు తక్కువ మంది జనాలు, అంటే ఇంటివారు కావచ్చు పనివారు అనేవారు తక్కువ మంది ఉన్నారు. ఈ దేశస్థులు నా మీదకి గుంపుగా వచ్చి నన్ను చంపేస్తారు, నేనును నా ఇంటి వారందరినీ నాశనం చేస్తారని చెప్తున్నాడు. అప్పుడు లేవి షిమ్యోను ఇలా అంటారు, వేశ్య దగ్గర చేసినట్టు మా చెల్లి దగ్గర ప్రవర్తించవచ్చా అని అంటారు. ఇలా దీనా జీవితం అనేది నాశనం అయ్యింది. దీనా పాపంలో పడిపోయింది. ఇదండి దీనా జీవితం గురించి. ఇక్కడ కొన్ని మెయిన్ కీ పాయింట్స్ చూద్దాం రండి. ఫస్ట్ది, దీనా ఒక్కగానొక్క కుమార్తె కాబట్టి గారాబం చేశారు. సెకండ్ది, దీనా యవ్వన కాలంలో అన్యులు ఎలా ఉన్నారు అని లోకాన్ని, ఆ దేశపు కుమార్తెలను, వాళ్ళ అలంకారాలు, వస్త్రధారణ ఎలా ఉంది అని చూడడానికి ఒక్కతే వెళ్ళింది ఒంటరిగా. ఇక్కడ థర్డ్ విషయం వచ్చేసి, ఇక్కడ దీనాని యాకోబు గాని లేయా గాని ఆమె సహోదరులు గాని ఎవరూ గద్దించలేదు.
ఇక్కడ వాళ్ళు ఎవరి పనిలో వాళ్ళున్నారు.
ఫోర్త్ది, దీనా జీవితం ఎందుకు అలా అయ్యింది అని ఆలోచిస్తే, యాకోబు లేయాని బట్టి, లేయా జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొంది కదా, ద్వేషించబడింది. అంటే యాకోబు లేయాని ద్వేషించాడు కదా, ఇది దీనా చూసి ఉంటుంది. దీనా లోక సహవాసం కోసం బయటకు వచ్చింది. ఫిఫ్త్ది, షెకెము దీనాతో ప్రేమగా మాట్లాడాడు. షెకెము మాటలు లోకానుసారంగా దీనాని ఆకర్షించాయి. సిక్స్త్ది, దీనా జీవితం నాశనం అయ్యిందని తన సహోదరులు షిమ్యోను ఇంకా లేవి శపించబడ్డారు. కత్తి చేత అందరినీ చంపారు. అదే దీనా లోకాన్ని చూడకపోతే దీనాకి మంచి జీవితం అనేది ఉండేది. ఇక్కడ దీనా అందరికీ ప్రజెంట్ సొసైటీలో ప్రతి ఒక్కరికి దీనా జీవితం అనేది ప్రతి మనిషి లోకానుసారంగా తిరుగుతున్నారు. దేవుని తట్టు తిరగకుండా, దేవుని మార్గంలో నడవకుండా లోకానుసారంగా ఇష్టానుసారంగా జీవిస్తున్నారని ఈ దీనా జీవితం తెలియజేస్తుంది. ఇప్పటి వరకు మీరు కూడా లోకానుసారంగా బ్రతికుంటే ఇప్పటికైనా దేవుడి తట్టు తిరగండి. దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. మీరు కూడా దేవుని తట్టు తిరిగి దేవుణ్ణి మహింపరచండి. ఇదే రక్షణ సమయం.
యవ్వన కాలంలో దేవుని కాడి మోయటం మేలు. ఆ కాడి మోపిన వాడు యెహోవాయే. దేవుని కృప మీ అందరికీ తోడైయుండునుగాక. ఆమెన్.